ఈరోజు సమావేశం పెట్టేదానికి కారణం, వైఎస్ఆర్సిపి పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేస్తూ పార్టీకి అన్ని విధాలా సహకరించినటువంటి విజయసాయి రెడ్డి గారు ఆయన వ్యక్తిగత కారణాలతో నేను రాజీనామా చేశానని చెప్పి ప్రకటించడం, రాజీనామా చేయడం ఇవన్నీ కూడా జరగడం జరిగింది. దీని తర్వాత విజయసాయి రెడ్డి గారి రాజీనామాను ఉదంతాన్ని మాట్లాడుతూ ఆదినారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ అయిపోయింది, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు బయటికి వచ్చినారు, ఇది దరిద్రమైన పార్టీ, అందరూ బయటికి వచ్చేయండి, ఇంకా పార్టీ వస్తుంది, మళ్ళీ పార్టీ అధికారంలోకి వస్తుంది అని నమ్మకం లేక అందరూ కూడా బయటికి పోవాలని ఉన్నారనే విధంగా ఆదినారాయణ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడిన విధానం నేను పూర్తిగా ఖండిస్తా ఉన్నా. ఈరోజు ఒకటే గుర్తు పెట్టుకోవాలా, వైఎస్ఆర్ మరణానంతరం తర్వాత మనం ఒక్కసారి గమనిస్తే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ఓదార్పు యాత్ర చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ కొన్ని కుట్రలు కుతంత్రాలతో కొంతమంది నాయకులు అడ్డుకోవడం వల్ల దాన్ని విభేదించి ఓదార్పు చేయాల, పాదయాత్ర చేయాలని రావడం, దాని తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనందరికీ తెలుసు. 2011లో వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించి ఒక్కడిగా బయటికి వచ్చి ఆయనతో పాటు చాలామంది 18 మంది ఎమ్మెల్యేలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డితో పాటు బయటకు వచ్చినారు. మీరు ఒక్కసారి చూస్తే ఆయన మొట్టమొదటిసారి ఎంపీగా పోటీ చేసినప్పుడు ఈ దేశంలోనే అత్యధిక మెజార్టీతో 5,45,000 ఓట్ల మెజార్టీతో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ పార్టీ మీద గెలిపించడం జరిగింది. దాని తర్వాత కూడా చూసాం, ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 18 మంది ఎమ్మెల్యేల చేత రాజీనామా చేసి బై ఎలక్షన్స్కి పోతే 15 మంది ఎమ్మెల్యేలు వైఎస్ఆర్సీపీ పార్టీ సింబల్ మీద గెలిచిన పద్ధతి కూడా మనం చూసాం. ఇవన్నీ గమనిస్తే మనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆయన నమ్మిన సిద్ధాంతాల కోసం, తండ్రి ఆశయాలు నెరవేర్చేదానికి, ప్రజల పక్షాన నిలబడేదానికి ఎప్పుడు కూడా పోరాటం చేస్తూనే వస్తున్నాడు. ఆ రోజు జరిగిన ఎన్నికల్లో చూస్తే 2014లో 67 మంది ఎమ్మెల్యేలను ప్రజలు గెలిపించారు. ఆ రోజు టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ 67 మంది గెలిచిన తర్వాత కొంతమంది నాయకులు ఉన్నారు, అధికారం లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేని పరిస్థితి నాయకులందరినీ కూడా మనం చూసాం.
ఈరోజు ఇదే ఆదినారాయణ రెడ్డితో కలిసి 23 మంది ఎమ్మెల్యేలు పార్టీ తెలుగుదేశం పార్టీలో చేరి వైఎస్ఆర్సీపీ పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి వ్యక్తులు రాజీనామా కూడా చేయకుండా ఆ రోజు నైతిక విలువలకు తిలోదకాలిస్తూ మంత్రి పదవులు కూడా స్వీకరించి వాళ్ళ స్వార్థం కోసం పార్టీ మారిన పరిస్థితులు మనం చూసాం. ఆ రోజు కూడా అనుకున్నారు 67లో 23 మంది ఎమ్మెల్యేలు పోయినారు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఇంకా నిలవలేడు రాజకీయంగా అని చెప్పి ఇదే నాయకులు మాట్లాడినారు. తర్వాత ఎలక్షన్ ఏమైంది? 2019 ఎలక్షన్స్లో 151 మంది ఎమ్మెల్యేలతో 22 మంది ఎంపీలతో గెలిచి మళ్ళీ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టినారు. ఎందుకు కట్టినారు? ఈరోజు రాజకీయ పార్టీ వ్యక్తుల మీద ఆధారపడి నడవదు. ఈరోజు ఆదినాడు ఇన్ని పార్టీలు మారుతా ఉన్నాడు. ఆ రోజు ఆదినారాయణ రెడ్డి కడప జిల్లాలో ఏదో ఉద్దరిస్తారని చెప్పి తెలుగుదేశంలో చేరితే 2019లో 10కి 10 సీట్లు, 2 ఎంపీ స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుచుకుంది. ఆ రోజు ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు 23 మంది పోయినారు. ఏమైంది? ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ బ్రహ్మాండమైన మెజార్టీతో ప్రజలు తీర్పిచ్చినారు. ఈరోజు ఆ రోజు ఆదినారాయణ రెడ్డికి ఓడిపోతానే మళ్ళీ ఎక్కడున్నాడు? బీజేపీకి పోయినాడు. ఈరోజు అధికారం లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేనటువంటి వ్యక్తి ఆదినారాయణ రెడ్డి. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచన చేస్తే నిన్న జరిగిన ఎలక్షన్స్లో 11 సీట్లే వైఎస్ఆర్సీపీ పార్టీకి వచ్చినాయని మాట్లాడుతూ ఉన్నారు. మనం ఒక్కసారి ఆలోచన చేస్తే 11 సీట్లు వచ్చినప్పటికి కూడా 40% ఓటింగ్ శాతంతో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు అండగా ఉన్నారు ఓట్లు వేసి. అంటే ఈరోజు మీరు నిన్న జరిగిన ఎలక్షన్స్లో సూపర్ సిక్స్ అని చెప్పారు. ఈరోజు ఆడబిడ్డ నిధి అన్నారు. అదేవిధంగా ప్రతి మహిళకు కూడా ఆడబిడ్డ నిధికి కింద 18, 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ప్రతి నెల 1500 రూపాయలు అకౌంట్లో వేస్తామన్నారు. అదేవిధంగా అమ్మఒడి కార్యక్రమం, అదేవిధంగా ఎన్నిక విద్యా కోసం ఎన్ని చేశారు? ఆ రోజు విద్యా దీవెన, వసతి దీవెన తీసుకొచ్చారు. పేదవాడు చదువుకునేదానికి విద్యలో సమూల మార్పులు తీసుకొచ్చి ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి బ్రహ్మాండంగా నాడు నేడులో స్కూల్స్ డెవలప్ చేసినారు. రైతుల కోసం చూస్తే రైతు భరోసా ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ ఆ ఊస్తే రైతును ఆదుకున్న పరిస్థితి లేదు, గిట్టుబాటు ధర లేదు, రైతులు ఇబ్బంది పడతా ఉంటే పట్టించుకునే పాపాన పోలేదు కూటమి ప్రభుత్వం. ఈరోజు పంట గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఇలాంటి స్కీములు ఎన్నో చెప్పారు మీరు. ఇవన్నీ ఏ స్కీమ్ కూడా అమలు కాని పరిస్థితి. నిరుద్యోగ భృతి అన్నారు, ఇప్పటి వరకు లేదు. ఉచిత బస్సు చిన్నది పథకాలు, ఉచిత బస్సు కానీ 3 గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇవ్వాలంటే 4,000 కోట్లు కావాలా? కేవలం 800 కోట్లు బడ్జెట్లో పెట్టినారు ప్రజలు మభ్యపెట్టే విధంగా. సూపర్ 6 అమలు చేస్తామనే నమ్మకం ప్రజలకు లేదు, చేస్తామనేటువంటి పరిస్థితి వాళ్లకు లేదు. ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, ఈరోజు ఏదో ఈ పార్టీ ఏదో ఇంకా అయిపోయింది, దరిద్రమైన పార్టీ అని ఆ రోజు వైఎస్ఆర్ కుటుంబం భిక్షాన, వైఎస్ఆర్ కుటుంబం పెట్టిన భిక్ష రాజకీయ భిక్ష మీకు. ఈరోజు అలాంటి కుటుంబాన్ని దరిద్రమైన పార్టీ, దరిద్రుడని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నావు. ఇంకా పార్టీకి పుట్టగతులు లేవు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు విశ్వాసం కోల్పోయినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ప్రజల 7 నెలల్లోనే ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయ స్థితిలో ఉంది, ప్రజలకు కూడా నమ్మకం పోయింది. ఈరోజు మనం ఒక్కసారి ఆలోచన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఏ పార్టీ కూడా కొంతమంది వ్యక్తులు అటు ఇటు పోయిన మాత్రాన పార్టీ ఏదో ఆడికి అయిపోయిందని కాదు. పార్టీ నిలబడిందంటే వ్యక్తుల మీద కాదు, పార్టీ పెట్టిన సిద్ధాంతాల మీద, ఇచ్చిన మేనిఫెస్టో అమలు చేసి ప్రజల నమ్మకం చూరగొన్నటువంటి పరిస్థితులు బట్టి రాజకీయ పార్టీ నిలబడుతుంది తప్ప ఇట్లా ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు అటు పార్టీ ఇటు పార్టీ మారుతానే పార్టీలు పోతాయి అనుకోవడము మనం చూసాము. ఆయన ఎగ్జాంపుల్. కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, మళ్ళీ 7 నెలల్లో ప్రజల విశ్వాసాన్ని కోల్పోయినారు. ప్రతిసారి మీరేదో గుర్తింపు వస్తుంది, జగన్ను తిడితే గుర్తింపు వస్తుంది అనే ఆలోచనతో ఏదో మాట్లాడుతున్నారు. నువ్వు ఏ పార్టీలో వైఎస్ఆర్ పార్టీ నుంచి తెలుగుదేశం పోయినా, తెలుగుదేశం అధికారం పోతే బీజేపీకి పోయినా, ఎప్పుడు కూడా అధికారం లేకపోతే ఒక్క క్షణం కూడా నిలవలేనటువంటి ఆదినారాయణ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే స్థాయి మీకు లేదని నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు మళ్ళా బ్రహ్మాండమైన తీర్పుతో కూటమి నాయకులకు అందరికీ తెలుసు ఆయన ఏదో డైనోసార్ అని చెప్తున్నాడు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఎక్కువ నియోజకవర్గాల్లో, నాకు తెలిసినంత వరకు చాలా నియోజకవర్గాల్లో మళ్ళీ కూటమి ప్రభుత్వం నమ్మకం లేదు, సూపర్ 6 అమలు చేసే పరిస్థితి లేదు, మనం చెప్పిన ఏ హామీ చేయలేకపోతున్నాం, మళ్ళీ అధికారంలోకి రామనే భయంతో చాలా నియోజకవర్గాల్లో ఒక డైనోసార్లుగా తయారై ఈరోజు ఎక్కడ చూసినా అవినీతి, అక్రమాలు ఇవన్నీ కూడా జరుపుతా ఉన్నారు. అందరికీ తెలుసు ప్రజలకు. దేశంలోనే ఈ రాష్ట్రం మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా ఉండే విధంగా పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ పట్టం కడతామని ప్రజలు ఎదురు చూస్తున్నారు 7 నెలలకే. నేను ఒకటే మనవి చేస్తున్నా ఆదినారాయణ రెడ్డికి, మీకేదైనా ధైర్యం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం కాదు. నీకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇదేదో అయిపోయిందని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని మాట్లాడితే నీకు గుర్తింపు వస్తుందని. ఈసారి మాట్లాడే ముందు గుర్తు పెట్టుకోమంటున్నా, నీకు వైఎస్ఆర్సీపీ పోయింది ఇంకేమీ లేదనే పరిస్థితిలో ఉత్తమ మాటలు కాదు, ధైర్యం ఉంటే రాజీనామా చేసి రమ్మని చెప్తా ఉన్నా. ఉత్తమ మాటలు మాట్లాడొద్దు. మీకు ధైర్యం ఉండి వైఎస్ఆర్ పార్టీ ఇంకేమీ లేదు అనుకుని నువ్వు నిజంగా ఒప్పుకున్న వాడివైతే, నిజాయితీ పరుడు అయితే నువ్వు చేస్తావని నమ్మకం లేదు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద గెలిచి తెలుగుదేశంలో చేరి ఆ సింబల్ మీద మంత్రి పదవి తీసుకొని విలువలేని రాజకీయ నాయకులు చేసినటువంటి రాజకీయాలు చేసిన నీవు రాజీనామా చేస్తారని నమ్మకం నాకైతే ఏం లేదు. కానీ నువ్వు మళ్ళీ మాట్లాడేటప్పుడు నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అయిపోయిందని నువ్వు నిజంగా నమ్మినావంటే రాజీనామా చేసి ధైర్యంగా ముందుకురా. నేను ఒకటే చెప్తున్నా, రేపు రాబోయే ఎలక్షన్లో బ్రహ్మాండమైన తీర్పుతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు పట్టడం ఖాయం, ఏమాత్రం కూడా అనుమానం లేదు. కాబట్టి నేను ఆదినారాయణ రెడ్డికి కూడా చెప్తున్నా, గౌరవంగా మాట్లాడేది నేర్చుకోవాలా. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని, అదేవిధంగా మీకు రాజకీయ భిక్ష పెట్టిన కుటుంబాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇప్పటి నుంచైనా మానుకొని గౌరవంగా 4 సార్లు ఎమ్మెల్యే గెలిచినావు. ఈరోజు మాట్లాడే భాషలో కానీ తీరులో కానీ ఒక పద్ధతి ప్రకారం ఈరోజు జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే మాట్లాడచ్చు, రాజకీయంగా ఏదైనా విమర్శించవచ్చు, అంతే తప్ప ఇష్టానుసారంగా నోరుందని చెప్పి మాట్లాడితే తిడితే ఏదో గుర్తింపు వస్తుందనే ఆలోచనతో చేయడం మంచి పద్ధతి కాదు. నువ్వు విమర్శించేటప్పుడు ఒక పద్ధతిగా విమర్శించు, పద్ధతిగా మాట్లాడు, ప్రజలు కూడా దాన్ని మన్నిస్తారు. నీకంత ధైర్యం ఉంటే రాజీనామా చేసిరా, ఇంకా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి అయిపోయినాడు అనుకుంటే.